ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు, ఇప్పుడు అవుతున్నారు. ఈ క్రమంలో ఈరోజు పొద్దున నుండి తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తున్న హైపు, ఈ రెండు రాష్ట్రాలు చర్చించబోతున్న అంశాలు అని చెప్పి వాళ్ళు ఇస్తున్న లిస్టు కనుక చూస్తే బాబోయ్, వీళ్ళ అత్యుత్సాహం దగలయ్యా. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశమై ఫైనల్గా తేలేది ఏమీ ఉండదు. సమావేశం అయిపోయిన తర్వాత ఇద్దరు కూడా ఆహ్లాదపూరి ఆహ్లాదపూరితమైన వాతావరణంలో చర్చలు జరిపారు. చాలా సామరస్యపూర్వకంగా సంతృప్తికరంగా చర్చలు జరిగే ఇటువంటి హెడ్డింగులు నాలుగు వస్తాయి తప్ప ఏ అడుగు ముందుకు పడదు, అంత సీన్ లేదు. అండ్ మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీడియా అదిగో ఈ అంశాలు చర్చించబోతున్నారు, అదిగో వీటి మీద చర్చించబోతున్నారు, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని ఏదేదో బ్రేకింగ్ లేసి లేనిపోని హైప్ ఇవ్వడం తప్పితే, ఇద్దరు ముఖ్యమంత్రులు వాళ్ళ సొంత మనుషులే కాబట్టి లేనిపోని హైప్ ఇవ్వడం తప్పితే పైపెచ్చు వీళ్ళు చర్చిస్తున్నారు అన్న విషయాల్లో ఏందో తిరుమలలో వాటా అంటారు, విలీన మండలాలు మళ్ళీ తెలంగాణకి ఇవ్వాలంటారు, ఏపీ మా కరెంటు బిల్లులు పదమూడు వేలు కట్టాలని చెప్పి తెలంగాణ అంటదంట, ఆరు వేల కోట్లు చేంజ్ కట్టండి అని చెప్పి ఏపీ అంటదట, ఈ ఆస్తులు ఇవ్వండి ఆ ఆస్తులు. అరే ఏపీకి ఒక విభజన చట్టం ఉంది, ఆ విభజన చట్టం ప్రకారం ముందుకెళ్తారన్నది తీసేసి వీళ్ళే సపరేట్గా చట్టాలు చేసేస్తున్నారు. వీళ్ళే సపరేట్ సపరేట్ చట్టాలు చేసేసి ఫైనల్గా వీళ్ళ అతికి అంతటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని గారు బాలే కన్క్లూజన్ ఇచ్చారు. సీరియస్లీ ఆయన ఏమంటారు, తెలుగుదేశం పార్టీ మీడియాలో వేస్తున్న బ్రేకింగ్లు, వీళ్ళు ప్రదర్శిస్తున్న అత్యుత్సాహం చూస్తూ ఉంటే రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కారం అవ్వాలి అంటే రెండు రాష్ట్రాల పునరేకీకరణ జరగడం ఒకటే మార్గంలా కనిపిస్తుంది అన్నారు. ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. పేర్ని నాని గారు ఒప్పాలి చెప్పినారయ్యా స్వామి. వీళ్ళ అత్యుత్సాహము, వీళ్ళు ఈ అంశాలు పరిష్కారం చర్చిస్తారని చెప్పి ఏవేవో ఇస్తూ ఉంటే అవన్నీ సాధ్యం కావాలి అంటే రెండు రాష్ట్రాలు కలిసిపోవడం ఒకటే మార్గం, అలా ఉంది వీళ్ళ అత్యుత్సాహం అని చెప్పి పేర్ని నాని గారు వేసినటువంటి ట్వీట్. వీళ్ళ వీళ్ళది అలాగే ఉంది. అరే విభజన చట్టం ఉంది, చట్టంలో ఏమేమి అంశాలు పెండింగ్లో ఉన్నాయని చెప్పి అవి చెప్తలేరు. ఏపీకి పోలవరం కోసం ఇచ్చిన తెలంగాణలో అప్పుడు మండలాలు, అది పార్లమెంట్ చేసిన చట్టం, అవి మళ్ళీ ఎన్నికి ఇచ్చామని చెప్పి తెలంగాణ అడుగుతుందట. మరి దాని మీద చంద్రబాబు ఏం చెబుతారో అంటున్నారు. ఆ మండలం ఎన్నికి ఎట్లు ఇస్తారు, ఆ మండలం ఎన్నికి ఎట్లు ఇస్తారు మళ్ళీ ఏపీ నుంచి? ఏందో మరి అదే అంటున్నా, వీళ్ళ అత్యుత్సాహం, ఓ రకరకాల అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంత గగ్గోలు పెట్టినా అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఒక నాలుగు లైన్లు ఏదో వార్తలు వేసుకోవడం కోసం తప్పితే ఎప్పటికి ముప్పై సార్లు సమావేశమే అంటారు. అధికారులు, సీనియర్ అధికారుల స్థాయిలో, కేంద్రము, కేంద్ర మధ్యవర్తిత్వంలో ఎన్నిసార్లు ఆ ఏది లేదు పోయేది లేదు పట్టు కేంద్రం ఇన్వాల్వ్ అయ్యి రాష్ట్రాన్ని ఎట్లయితే అడ్డదిడ్డంగా విభజించి పెట్టేశారో అట్లా మళ్ళీ ఇవన్నీ కనుక అడ్డదిడ్డంగా ఎట్లా ఒకటి వాళ్ళకి మేలు వీళ్ళకి మేలు అడ్డదిడ్డంగా విభజించి పక్కన పెట్టేంత వరకు ఇంకా అంతగా ఏది లేదు పోయేది లేదు. ఊరికే ఇదంతా అత్యుత్సాహం తప్పితే.